దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. యోహాను సువార్త పదహైదు ఎనిమిదవ వచనము నుండి పద్నాలుగో వచనము వరకు ధ్యానించుకుందాం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచియుండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమయందు నిలిచిందురు. మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమింపవలెను అనుటయే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టిన వానికంటే ఎక్కువైన ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు. ప్రభువునందు ప్రియులారా, దేవుడు ఎంత చక్కని మాట సెలవిచ్చుచున్నాడు. ఆయన మనం ఎంతో పాపాత్ములుగా ఉండినను మన కొరకు ఆయన ప్రాణము పెట్టినటువంటి దేవాతి దేవుడు. ఇది కుమారుని రూపంలో శరీరమును దాల్చి కఠినమైనటువంటి హింసలు పొంది శ్రమలు పొంది ఆయన మరణము జయించి దేవాతి దేవుడిగా ఆయన నిరూపించుకుని ఉంటున్నాడు. ఆయన యొక్క ఆజ్ఞలను మనము పాటించి జీవించిన ఎడల మనలను తన స్నేహితులుగా చేసుకుంటానని సెలవిచ్చినటువంటి దేవుడు. మరి ఇలాంటి దేవుడు ఇంకా ఎవరైనా ఉన్నారా? స్నేహితులుగా మనలను పోల్చుకుంటున్న గొప్ప దేవునికి నిరంతరం మనము స్తుతి స్తోత్రము చెల్లించుకుంటూ దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.